భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఆదివాసీ, గిరిజన డప్పు వాయిద్యాలతో సాంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కొత్తగూడెం క్లబ్లో జాగృతి విస్తృత సమావేశం నిర్వహించారు. తెలంగాణ జాగృతిలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు జాగృతిలో చేరారు. సమావేశానికి మహిళలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జాగృతి ఏర్పాటు ఉద్దేశం, లక్ష్యాన్ని వివరించారు. అనేక మంది ప్రాణ త్యాగాలతో తెలంగాణ వచ్చిందన్నారు. సబ్బండ వర్గాలకు, అణగారిన పేదలకు మంచి జరగాలని తెలంగాణ సాధించుకున్నామని, అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి కనీసం వారి గురించి ఆలోచన చేయడం లేదని విమర్శించారు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వని పెన్షన్లను కేసీఆర్ ఎవరూ అడగకుండానే పెంచి ఇస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి ఆ పెన్షన్లను ఏ ఒక్కరికి ఇవ్వడం లేదని విమర్శించారు. ముఖ్యమంత్రి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక్కసారైనా జై తెలంగాణ అనలేదని, జై కాంగ్రెస్, జై సోనియమ్మ అంటున్నారని ఎద్దేవా చేశారు. సబ్బండ వర్గాల కోసం, అభివృద్ధి కోసం తెలంగాణ జాగృతి పనిచేస్తుందన్నారు. కేసీఆర్ హయాంలో వ్యవసాయం ఆనాడు పండుగ అయితే నేడు వ్యవసాయం అంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. ముఖ్యమంత్రి దేవుళ్ల మీద, దేవతల మీద ఓట్లు పెట్టిండు కానీ సంపూర్ణ రుణమాఫీ కాలేదన్నారు. రైతుబంధు ఇంతవరకు రాలేదు. రెండు వేలు ఉన్న పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని ఇంతవరకు చేయలేదన్నారు. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ కేసీఆర్ లక్ష మాత్రమే ఇచ్చారు. మేము లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని రేవంత్ రెడ్డి మాట ఇచ్చి అమలు చేయలేదని విమర్శించారు. ఈ ముఖ్యమంత్రి ఇస్తా ఇస్తా అంటాడు, ఏమీ ఇవ్వడు. వస్తా వస్తా అని చర్చకు రాడని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్ర కోసం మళ్లీ అస్తిత్వం కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చిందని, అందుకే జాగృతి ఈరోజు కొత్తగూడెంలో కొత్త శక్తిని సంతరించుకుంటుందన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు సింగరేణిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చే భద్రాచలం రాముని గుడి చుట్టూ ఐదు గ్రామాలు, దేవుని మాన్యం భూమి ఆంధ్రలో కలిసిందని, ఐదు గ్రామాలను తెలంగాణలో కలపాలని డిమాండ్ చేశారు. భద్రాచలం ఈవో రమాదేవి తెలంగాణ ఆడబిడ్డ, బిసి బిడ్డ మీద ఆంధ్రలో దాడి జరగటాన్ని తీవ్రంగా ఖండించారు. ఐదు గ్రామాలను తక్షణమే తెలంగాణకు ఇవ్వాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడను కోరతామని తెలిపారు. తెలంగాణలో బీసీ నలభై రెండు శాతమే ఉన్నారా? ఏ ప్రాతిపదికన నలభై రెండు శాతం అంటే మాట్లాడటం లేదని, జనగణను చేసి బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారని తేల్చి చెప్పారని, కేసీఆర్ హయాంలో సర్వే చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉన్న బీసీలు యాభై రెండు శాతం ఉంటే ప్రస్తుతం పెరుగుతారా తగ్గుతారా అని ప్రశ్నించారు.
మనమెంతో మనకంత వాటా ఉండాలని రాహుల్ గాంధీ చెప్తే, రేవంత్ రెడ్డి అందుకు విరుద్ధంగా ఆయన లెక్క ప్రకారం బీసీలు నలభై ఆరు శాతం ఉంటే నలభై రెండు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఇస్తామని రేవంత్ అంటున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని కొత్తగూడెం వేదికగా ఒక డిమాండ్ చేస్తున్నాం. క్యాబినెట్లో బీసీలకు నలభై రెండు శాతం బిల్లు ఇచ్చినంకనే ఎన్నికలకు పోతామని జీవో జారీ చేయాలని కొత్తగూడెం నుంచి డిమాండ్ చేశారు. ఔర్ ఏక్ దక్కా బిసి బిల్లు పక్కా అంటూ నినాదాలు ఇచ్చారు. కేసీఆర్ ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తావని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని, సీఎంతో చర్చకు జాగృతి సిద్ధంగా ఉందని, ఎప్పుడు సీఎం పోలీసోళ్ల మధ్య కూర్చొని కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగ్ పెడతారు కదా, ఆడబిడ్డలందరం వస్తాం, అదే కమాండ్ కంట్రోల్ సెంటర్లో చర్చ పెడతామని, తులం బంగారం, పెన్షన్లు ఎందుకు ఇస్తలేరని చర్చ పెడతాం, చర్చకు సిద్ధమా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కొత్తగూడెం ఆడబిడ్డల తరఫున సవాల్ చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోనటువంటి ఏ ప్రభుత్వాన్ని అయినా జాగృతి ఇదేవిధంగా ప్రశ్నిస్తుందన్నారు. అస్తిత్వం, సంక్షేమం, ఆత్మగౌరవంతో కూడిన అభివృద్ధి ఈ తెలంగాణలో జరగాలని తెలంగాణ జాగృతి ముందుకెళుతుందన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి రావాలి అని రంకెలేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. వారిని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, మీకు నిజంగా కూడా వాదన చేయాలని ఉంటే, మీకు నిజంగా కూడా చర్చ చేయాలని ఉంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మేము మహిళలు అందరం కూడా వస్తాం. మీరు చర్చ చర్చ పెట్టండి. ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదో, ఎందుకు తులం బంగారం ఇస్తలేరో, ఎందుకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం. అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలేం అమాయకులు గారు. మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం. మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.